ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడుగగా ఆయన ఒక చిన్న బిడ్డను తన ఎద్దుకు పిలిచి వారి మధ్యను నిలువు పెట్టి ఇట్లనేను మీరు మార్పునుంది బిడ్డల వంటి వారైతేనే గాని రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోకరాజ్యంలో గొప్పవాడు మరియు ఈలాటి యొక్క బిడ్డను నా పేరట చేర్చుకునివాడు నన్ను చేర్చుకును నా ఇందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకరిని అభ్యంతరపరచివాడెవడో వాడు మెడకు పెద్ద తిరుగుటి కట్టబడినవాడై మిక్కిలి లోతైన సముద్రములో ముంచి వేయబడుట వానికి మేలు అభ్యంతరముల వలన లోకమునకు శ్రమ అభ్యంతరములు రాక తప్పవుగాని ఎవని వలన అభ్యంతరము వచ్చునో ఆ మనుషునికి శ్రమ కాగా నీ అయినను నీ పాదమైనను నిన్ను అభ్యంతరపరచినడలా దానిని నరికి నీ యద్ద నుండి పారవేయుము రెండు చేతులును రెండు పాదములను కలిగి నిత్యాగ్నిలో పడవేయబడుటకంటే కుంటివాడవుగాను అంగహీనుడవుగాను జీవములో ప్రవేశించుట నీకు మేలు నీ కన్ను నిన్ను అభ్యంతరపరచినడలా దాని పెరిగి నీ ఎద్ద నుండి పారవేయుము రెండు కన్నులు కలిగి అగ్నిగల నరకములో పడవేయబడుట కంటే ఒక కన్ను కలిగి జీవములో ప్రవేశించుట నీకు మేలు ఈ చిన్నవారిలో ఒకని నైనను తృణీకరింపకుండా చూచుకునుడి వీరి దూతలు పరలోకముందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకముందు చూచుతుందురని మీతో చెప్పుచున్నాను మీకేమి తోచును ఒక మనుష్యునికి నూరు గొర్రెలుండగా వాటిలో ఒకటి తప్పిపోయినెడలా తొంభతి కొండల మీద విడిచి వెళ్ళి తప్పిపోయిన దానిని వెతకడా వాడు దాని కనుగుని నెడలా తొంభై తొమ్మిది గొర్రెలను గూర్చి సంతోషించునంతకంటే దానిని గూర్చి ఎక్కువగా సంతోషించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అలాగుననే ఈ చిన్నవారిలో ఒకడైనను నశించుట పరలోకమందున్న మీ తండ్రి చిత్తము కాదు మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసినెడలా నీవు పోయి నీవును అతడును ఒంటరిగానున్నప్పుడు అతనిని గద్దించుము అతడు నీ మాట వినిన నీ సహోదరిని సంపాదించుకుంటివి అతడు వినని ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడినట్లు నీవు ఒకరినిద్దరిని వెంటబెట్టుకుని అతని ఎద్దుకు పొమ్ము అతడు వారి మాటయు వినని ఎడల ఆ సంగతి సంఘమునకు తెలియజెప్పుము అతడు సంఘపు మాటయు వినని ఎడల అతనిని నీకు అన్యునుగాను సుంకరిగాను ఎంచుకొనుము భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మరియు మీలో ఇద్దరు తాము వేడుకుని దేనిని గూర్చేయనను భూమి మీద ఏకీభవించినలా అది పరలోకమందున నా తండ్రి వలన వారికి దొరకునని మీతో చెప్పుచున్నాను ఎలైనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడిందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను ఆ సమయమున పేతురు ఆయన ఎద్దుకు వచ్చి ప్రభువా నా సహోదరుడు నా యడల తప్పిదము చేసినడలా నేనెన్ని మార్లు అతని క్షమింపవలెను ఏడుమారుల మట్టుకా అని అడిగెను అందుకు యేసు అతనితో ఇట్లనెను ఏడుమారుల మట్టుకే కాదు డెబ్బది ఏళ్ల మార్ల మట్టుకని నీతో చెప్పుచున్నాను కావున రాజ్యము తన దాసుల లెక్క లెక్కచూచుకును గోరిన ఒక రాజును పోలియున్నది అతడు చూచుకున మొదలుపెట్టినప్పుడు అతనికి పదివేల తలాంతులు అచ్చియున్న యొక్క అతని ఎద్దుకు తేబడెను అప్పు తీర్చుటకు వాని యుద్ధ ఏమయూ లేనందున వాని యజమానుడు వానిని వాని భార్యను పిల్లలను వానికి కలిగినది యావత్తునూ అమ్మి అప్పు తీర్చవలని ఆజ్ఞాపించెను కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మృక్కి నా ఇడల ఓర్చుకునుము నీకు అంతయూ చెల్లింతును అని చెప్పగా ఆ దాసుని యజమానుడు కనికరపడి వానిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను అయితే ఆ దాసుడు బయటికి వెళ్ళి తనకు నూరు దేనారములు అచ్చియున్న తన తోడి దాసులలో ఒకనిని చూచి వాని గొంతు పట్టుకుని నీవు అచ్చిన్నది చెల్లింపుమనెను అందుకు వాని తోడిదాసుడు సాగిలపడి నాయిడలో వచ్చుకునుము నీకు చెల్లించదనని వానిని వేడుకునెనుగాని వాడు ఒప్పుకునక అచ్చినది చెల్లించు వరకు వానిని చెరసాలలో వేయించెను కాగా వాని తోడిదాసులు జరిగినది చూచి మిక్కిలి దుఃఖపడి వచ్చి జరిగినదంతయు తమ యజమానునికి వివరముగా తెలిపిరి అప్పుడు వాని యజమానుడు వానిని పిలిపించి చెడ్డదాసుడా నీవు నన్ను వేడుకుంటివి గనుక నీ తిని నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోడిదాసుని గదా అని వానితో చెప్పెను అందుచేత వాని యజమానుడు కోపపడి తనకు వచ్చినదంతయు చెల్లించు వరకు వారికి వానిని అప్పగించెను మీలో ప్రతివాడునూ తన సహోదరిని హృదయపూర్వకంగా క్షమింపనీడలా నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడలా యేసు ఈ మాటలు చెప్పి చాలించిన తరువాత గలలియ నుండి యోడ్దాను అద్దరినున్న ప్రాంతములకు వచ్చెను బహుజన సమూహములు ఆయనను వెంబడింపగా ఆయన వారిని అక్కడ స్వస్థపరచెను పరిశీయులు ఆయనను శోధింపవల్నని ఆయన ఎద్దుకు వచ్చి ఏ హేతువ నేనను పురుషుడు తన భార్యను న్యాయమా అని అడుగగా ఆయన సృజించినవాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించననియు ఇందునిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకును వారిద్దరును ఏకశరీరముగా ఉందురని చెప్పిననియు మీరు చదువలేదా కాబట్టి వారికను ఇద్దరు కాక ఏకశరీరముగా ఉన్నారు గనుక దేవుడు చతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని చెప్పెను వారు అలాగైతే పరిత్యాగ పత్రికనిచ్చి ఆమెను విడనాడుమని మోషే ఎందుకు ఆజ్ఞాపించడని వారాయనను అడుగగా ఆయన మీ హృదయ కాఠిన్యమును బట్టి మీ భార్యలను విడనాడా మోషే సెలవిచ్చెను ఆది నుండి అలాగూ జరగలేదు మరియు వ్యభిచారము నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరి ఒకను పెళ్లి చేసుకునివాడు వ్యభిచారము చేయుచున్నాడనియూ విడనాడబడిన దానిని పెళ్లి చేసుకునివాడు వ్యభిచారము చేయుచున్నాడనియూ మీతో చెప్పుచున్నానని వారితో ననెను ఆయన శిష్యులు భార్యాభర్తలకుం సంబంధము ఇటుదైతే పెళ్లి చేసుకున్నట యుక్తము కాదని ఆయనతో చెప్పిరి అందుకైనా అనుగ్రహము నుందినవారు తప్ప మరి ఎవరునూ ఈ మాటను అంగీకరింపనేరరు తల్లి గర్భము నుండి నపుంసకులుగా పుట్టినవారు కలరు మనుష్యుల వలన నపుంసకులుగా చేయబడిన నపుంసకులను గలరు పరలోకరాజ్యము నిమిత్తము తమ్మును తామే నపూంసకులనుగా చేసుకునే నపుంసకులను గలరు ఈ మాటను అంగీకరింపగలవాడు అంగీకరించునుగాక అని వారితో చెప్పెను అప్పుడు ఆయన వారి మీద చేతి ప్రార్థన చేయవలనని కొందరు చిన్నపిల్లలను ఆయన ఎద్దుకు తీసుకుని వచ్చిరి ఆయన శిష్యులు తీసుకుని వచ్చిన వారిని గద్దెంపగా ఏసు చిన్నపిల్లలను ఆటంకపరచక వారిని నా ఎద్దుకు రానీయుడి పరలోక రాజ్యము ఇలాంటి వారిదని వారితో చెప్పి వారి మీద చేతులుంచి అక్కడి నుంచి లేచిపోయెను ఇదిగో ఒకడు ఆయన ఎద్దుకు వచ్చి బోధకుడా నిత్య జీవము పొందుటకు నేను మంచి కార్యము చేయవలను అని ఆయనను అడిగెను అందుకన మంచి కార్యంను గూర్చి నన్నెందుకు అడుగుచున్నావు మంచివాడొక్కడే నీవు జీవములో ప్రవేశింపగోరినెడలా ఆజ్ఞలను గైకునుమని చెప్పెను అతడు ఏ ఆజ్ఞలని ఆయనను అడుగగా యేసు నరహత్య చేయవద్దు వ్యభిచరింపవద్దు దొంగిలవద్దు అబద్ధ సాక్ష్యము పలుకవద్దు తల్లిదండ్రులను సన్మానింపుము నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలను అనునవియే అని చెప్పెను అందుకు ఆ యవనుడు ఇవన్నీ అనుసరించుచూనే ఉన్నాను ఇకను నాకు కొదవయ్యేమని ఆయనను అడిగెను అందుకు ఏసు నీవు పరిపూర్ణ ఊటకు కోరినెడలా పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను అయితే ఆ యవనుడు మిగుల ఆస్తిగలవాడు గనక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయెను యేసు తన శిష్యులను చూచి ధనవంతుడు పరలోకరాజ్యంలో ప్రవేశించుటా దుర్లభమని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను ఇదిగాక ధనవంతుడు పరలోకరాజ్యంలో ప్రవేశించుటకంటే సూది బెజ్జములో ఒంటెదూరుట సులభమని మీతో చెప్పుచున్నాను అనెను శిష్యులు ఈ మాట విని మిక్కిలి ఆశ్చర్యపడి అలాగైతే ఎవడు రక్షణ పొందగలడు అని అడుగగా యేసు వారిని చూచి ఇది మనుషులకు అసాధ్యమేగాని దేవునికి సమస్తమునూ సాధ్యమని చెప్పెను పేతురు ఇదిగో మేము సమస్తముని విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయనను అడుగగా యేసు వారితో నేను ప్రపంచ పునర్జననమందు మనిష్య కుమారుడు తన మహిమగల సింహాసనము మీద ఆసీనుడై ఉండునప్పుడు నన్ను వెంబడించిన మీరును పన్నెండు సింహాసనముల మీద ఆశీనులై ఇస్రాయిలు పన్నెండు గోత్రముల వారికి తీర్పు నా నామము నిమిత్తము అన్నదమ్ములనైన అక్క చెల్లంట్రనైన తండ్రినైనను తల్లినైనను పిల్లలనైనను భూములనైనను ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతివాడును నూరు రెట్లు పొందును ఇదిగాక నిత్యజీవమును స్వతంత్రించుకును మొదటివారు అనేకులు కడపటివారడపటివారు మొదటి వారగుదురు ఎలాగనగా పరలోకరాజ్యము ఒక ఇంటి యజమానుని పోలియున్నది అతడు తన తోటలో పనివారిని కూలికి పెట్టుకున్నటకు ప్రొద్దున బయలుదేరి దినమునకు ఒక దేనారము చొప్పున పనివారితో ఒడబడి తన తోటలోనికి వారిని పంపెను తరువాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్ళి సంతవీధిలో ఊరక నిలిచిన మరికొందర్ని చూచి మీరును నా తోటలోనికి వెళ్ళుడి ఏమి న్యాయమో అది మీకిత్తునని వారితో చెప్పగా వారును వెళ్ళిరి దాదాపు పన్నెండు గంటలకును మూడు గంటలకును అతడు మరలా వెళ్ళి అలాగే చేశాను తిరిగి దాదాపు ఐదు గంటలకు వెళ్ళి మరికొందరు నిలిచియుండగా చూచి ఇక్కడ దినమంతయూ మీరెందుకు ఊరకనే నిలిచియున్నారు అని వారిని అడుగగా వారు ఎవడునూ మమ్మను కూలికి పెట్టుకునలేదనిరి అందుకతడు మీరునూ నా తోటలోనికి వెళ్ళుడి అనెను సాయంకాలమైనప్పుడు ఆ తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూచి పనివారిని పిలిచి చివర వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారి వరకు వారికి కూలీ ఇమ్మని చెప్పెను దాదాపు ఐదు గంటలకు కూలికి కుదిరిన వారు వచ్చి ఒక్కొక్క దేనారము చొప్పున తీసుకునిరి మొదటి వారు వచ్చి తమకు ఎక్కువ గాని వారికి ఒక్కొక్క దేనారము చొప్పుననే దొరికెను వారది తీసుకుని చివర వచ్చిన వీరు ఒక్క గంట మాత్రమే పనిచేసినను పగలంతయు కష్టపడి ఎండబాధ సహించిన మాతో వారిని సమానము చేసితివే అని ఆ ఇంటి మీద సనుగుకొనిరి అందుకతడు వారిలో ఒకని చూచి స్నేహితుడా నేను నీకు అన్యాయం చేయలేదే నీవు నా యద్ద ఒక దేనారమునకు వడబడలేదా నీ సొమ్ము నీవు తీసుకుని పొమ్ము నీకిచ్చినట్టే కడపట వచ్చిన వీరికిచ్చుటకును నాకిష్టమైనది నాకిష్టము వచ్చినట్టు నా సొంత సొమ్ముతో చేయట న్యాయము కాదా నేను మంచివాడనైనందున నీకు కడుపు మంటగా ఉన్నదా అని చెప్పెను ఈ ప్రకారమే కడపటివారు మొదటి వారగుదురు మొదటివారు కడపటి వారగుదురు యేసు ఎరుశలేమునకు వెళ్ళనయినప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులను ఏకాంతముగా మార్గమందు వారితో ఇట్లనెను ఇదిగో ఎరుశలేమునకు వెళ్ళుచున్నాము అక్కడ మనిషి కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును వారాయనకు మరణశిక్ష విధించి ఆయనను అపహసించుటకును కొరడాలతో కొట్టుటకును సిలువ వేయటకును అన్యజనులకు ఆయనను అప్పగింతురు మూడవ దినమున ఆయన మరలా లేచును అప్పుడు జబదయ్ కుమార్ల తల్లి తన కుమారులతో ఆయన ఇద్దకు వచ్చి నమస్కారము చేసి ఒక మనవి చెయ్యబోగా నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను అందుకామె నీ రాజ్యమందు ఈనా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడము వైపునూ కూర్చున్న సెలవిమ్మని ఆయనతో అనెను అందుకుయేసు మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు నేను త్రాగబోవు గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడుగుగా వారు త్రాగగలమనిరి ఆయన మీరు నా గిన్నెలోనిది త్రాగుదురుగాని నా కుడివైపునను నా కూర్చుండని కూర్చుండనిచ్చుటా నా వసమున లేదు నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడినో వారికే అది దొరుకునని చెప్పెను తక్కిన పది మంది శిష్యులు ఈ మాట విని ఆ ఇద్దరు సహోదరుల మీద కోపపడిరి గనుక యేసు తన ఎద్దుకు వారిని పిలిచి అన్యజిల్లలో అధికారులు వారి మీద ప్రభుత్వము చేదురనియూ వారిలో గొప్పవారు వారి మీద అధికారము చేయుదురనియు మీకు తెలియను మీలో అలాగుండకూడదు మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నటకు రాలేదు గాని పరిచారము చేయటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రైధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చినని చెప్పాను వారు ఎరుకో నుండి వెళ్ళిచుండగా బహుజన సమూహము ఆయన వెంట వెళ్ళెను ఇదిగో త్రోవ ప్రక్కను కూర్చున్న ఇద్దరు గ్రుడ్డివారు యేసు ఆ మార్గంలో వెళ్ళుచున్నాడని విని ప్రభువా దావేదు కుమారుడా మమ్ము కరణింపు అని కేకలు వేసిరి ఊరకుండుడని జనులు వారిని గద్దించిరిగాని వారు ప్రభువా దావేదు కుమారుడా మమ్ము కరణింపుమని మరి బిగ్గరగా కేకవేసిరి యేసు నిలిచి వారిని పిలిచి నేను మీకేమి చేయగోరుచున్నారని అడుగగా వారు ప్రభువా మా కన్నులు తెరవవలెను అనిరి కాబట్టి ఏసు కనికరపడి వారి కన్నులు ముట్టెను వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి